People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రీఎంట్రీతో అదరగొట్టిన తెలుగోడు. T twenty World Cup warm up మ్యాచ్లో భారతే ఘన విజయం. గుర్రంపై ఊరేగిన దళిత వరుడు, కత్తులతో దాడికి అగ్రవర్ణాలు యత్నం. సోనం వాంగ్చుక్ యువతను రెచ్చగొడుతున్నాడు. సోనం అరెస్టుపై సుప్రీంకోర్టుకు తెలిపిన కేంద్రం. వాట్సాప్ ప్రైవసీ పాలసీ, మెటా కంపెనీకి వార్నింగ్ ఇచ్చిన సుప్రీంకోర్టు. టీమిండియా యువ middle order batter Tilak Varma re ఎంట్రీతోనే తన ప్రతిభను చాటుకున్నాడు. శస్త్రచికిత్స కారణంగా ఇటీవల న్యూజిలాండ్తో జరిగిన టీ ట్వంటీ సిరీస్కు దూరమైన ఈ ఎడమ చేతి బ్యాట్స్మెన్ ఇప్పుడు పూర్తి స్థాయిలో మ్యాచ్ ఫిట్నెస్ సాధించి మైదానంలోకి అడుగుపెట్టాడు. T twenty World Cup two thousand twenty సిక్స్కు ముందు జరుగుతున్న వార్మప్ మ్యాచ్ల్లో భాగంగా భారత్ ఏ జట్టు తరపున యుఎస్ఏపై బరిలోకి దిగిన తిలక్ వర్మ చురుకైన ఇన్నింగ్స్తో ఆకట్టుకున్నాడు. అతని ప్రదర్శన భారత జట్టుకు మంచి సంకేతంగా మారింది. సోమవారం జరిగిన ఈ మ్యాచ్లో వన్ డౌన్లో బ్యాటింగ్కు వచ్చిన తిలక్ వర్మ ఆరంభం నుంచే దూకుడుగా ఆడాడు. కేవలం ఇరవై నాలుగు బంతుల్లోనే మూడు ఫోర్లు, రెండు సిక్సర్లతో ముప్పై ఎనిమిది పరుగులు సాధించాడు. ముఖ్యంగా షాట్ల ఎంపిక, స్ట్రైక్ రొటేషన్లో అతని నైపుణ్యం స్పష్టంగా కనిపించింది. గాయానంతరం ఎలాంటి అసౌకర్యం లేకుండా బ్యాటింగ్ చేయడంతో పాటు ఫీల్డింగ్లోనూ చురుకుగా కదిలి తన ఫిట్నెస్ పై సందేహాలకు చెక్ పెట్టాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్ దృష్ట్యా అతని ఈ ఫామ్ భారత జట్టుకు పెద్ద ఊరటనిచ్చే అంశంగా మారింది. మ్యాచ్ విషయానికి వస్తే భారత ఏ జట్టు ముప్పై ఎనిమిది పరుగుల తేడాతో యుఎస్ఏపై ఘన విజయాన్ని సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ ఏ నిర్ణీత ఇరవై ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి రెండు వందల ముప్పై ఎనిమిది పరుగుల భారీ స్కోర్ చేసింది. టాప్ ఆర్డర్ బ్యాటర్ జగదీశన్ అద్భుత శతకంతో మెరిశాడు. అతను యాభై ఐదు బంతుల్లో పదకొండు ఫోర్లు, ఐదు సిక్సర్లతో నూట నాలుగు పరుగులు చేసి జట్టుకు బలమైన పునాది వేశాడు. కెప్టెన్ ఆయుష్ బదోని కూడా దూకుడుగా ఆడి కేవలం ఇరవై ఆరు బంతుల్లో ఆరు ఫోర్లు, నాలుగు సిక్సర్ల సాయంతో అజేయంగా అరవై పరుగులు సాధించాడు. మధ్యలో తిలక్ వర్మ వేగవంతమైన ఇన్నింగ్స్ జట్టుకు మరింత ఊపునిచ్చింది.
రెండు వందల ముప్పై తొమ్మిది పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన యుఎస్ఏ జట్టు ప్రారంభంలో కొంత పోరాటం చూపించినప్పటికీ చివరికి భారత బౌలర్ల ముందు నిలవలేకపోయింది. పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వందల పరుగులకు ఆలౌట్ అయింది. యుఎస్ఏ బ్యాటర్లలో ఆండ్రిస్ గాస్ నలభై నాలుగు పరుగులతో టాప్ స్కోరర్గా నిలవగా సంజయ్ కృష్ణమూర్తి నలభై ఒక్క పరుగులు చేశాడు. అయితే భారత్ బౌలింగ్ దాడిని ఎదుర్కోవడంలో వారు విఫలమయ్యారు. భారత ఏ బౌలర్లలో రవి బిష్నోయ్ అద్భుతంగా బౌలింగ్ చేసి మూడు కీలక వికెట్లు తీసుకున్నాడు. నమన్ ధీర్, ఖలీల్ అహ్మద్ చెరో రెండు వికెట్లు పడగొట్టి జట్టుకు విజయాన్ని ఖాయం చేశారు. మొత్తంగా బ్యాటింగ్, బౌలింగ్ విభాగాల్లో సమిష్టి ప్రదర్శన కనబరిచిన భారత ఏ జట్టు వార్మప్ మ్యాచ్లో సత్తా చాటి టీ ట్వంటీ వరల్డ్ కప్కు ముందు మంచి ఆత్మవిశ్వాసాన్ని సంపాదించింది. తిలక్ వర్మ రీ ఎంట్రీ ప్రత్యేక ఆకర్షణగా నిలవడం భారత అభిమానులకు ఉత్సాహాన్ని కలిగించింది. దళిత వరుడు గుర్రంపై ఊరేగాడు. ఆ గ్రామానికి చెందిన అగ్రవర్ణ వ్యక్తులు దీనిని సహించలేకపోయారు. కత్తులతో దాడికి ప్రయత్నించారు. పెళ్లి బృందంలోని కొందరు వ్యక్తులను కొట్టారు. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. గుజరాత్లోని పటాన్ జిల్లాలో ఈ సంఘటన జరిగింది. చాంద్రుమానా గ్రామంలో దళిత వర్గానికి చెందిన విశాల్ చావడా పెళ్లి ఆదివారం జరిగింది. వరుడిగా ముస్తాబైన అతను గుర్రంపై ఊరేగుతూ పెళ్లి బృందంతో కలిసి వేదిక వద్దకు బయలుదేరాడు. కాగా ఆ గ్రామానికి చెందిన కొందరు అగ్రవర్ణ వ్యక్తులు దీనిని సహించలేకపోయారు. దళిత వరుడు గుర్రంపై ఊరేగడాన్ని అడ్డుకున్నారు. ఈ గ్రామంలో ఒక దళితుడు గుర్రంపై స్వారీ చేయడానికి ఎంత ధైర్యం అంటూ ఊగిపోయారు. ఒక వ్యక్తి పొడవాటి కత్తితో దాడి చేసేందుకు ప్రయత్నించగా కొందరు మహిళలు అడ్డుకున్నారు. అగ్రవర్ణాలకు చెందిన మరికొందరు పెళ్లి గుంపులోని మగవారిని కొట్టారు. మరోవైపు ఈ సమాచారం తెలుసుకున్న పోలీసులు ఆ గ్రామానికి చేరుకున్నారు. ఈ సంఘటనతో భయాందోళన చెందిన దళిత వరుడి కుటుంబానికి రక్షణ కల్పించారు. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే గుర్రంపై ఊరేగిన దళిత వరుడిపై కత్తితో దాడి చేసేందుకు ప్రయత్నించిన ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. విద్యావేత్త సోనం వాంగ్చుక్ స్థానిక యువతను రెచ్చగొట్టి దేశాన్ని హింసాత్మకంగా మార్చాలనుకుంటున్నాడని సుప్రీంకోర్టుకు కేంద్రం తెలిపింది. ఈ మేరకు సోనం వాంగ్చుక్ను నిర్బంధించడంపై కేంద్రం సుప్రీంకోర్టులో తన వాదన వినిపించింది.
ఆయనను నిర్బంధంలో ఉంచడాన్ని కేంద్రం సమర్థించుకుంది. లదాఖ్ ప్రాంతానికి చెందిన వాంగ్చుక్ కొంతకాలంగా సభలు, సందేశాల ద్వారా అక్కడి యువతను రెచ్చగొడుతున్నాడు. భారత్ చైనా సరిహద్దుల్లో ఉన్న లదాఖ్ ప్రాంతం దేశ రక్షణకు ఎంత కీలకమో తెలిసిందే. చైనా దాడులు వంటి అంశాల వల్ల అక్కడ పరిస్థితి కాస్త భిన్నంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో అక్కడి ప్రజలు ఎవరితో కలిసి ఉండాలో నిర్ణయించుకునే హక్కు ఉంటుందని సోనం వాంగ్చుక్ అంటున్నారు. ఏ ప్రాంతానికైనా ఎవరితో కలిసి ఉండాలో నిర్ణయించుకునే హక్కు ఉంటుందని, అందుకోసం స్థానిక ప్రజలతో ప్రజాభిప్రాయ సేకరణ చేయాలని, రెఫరెండం నిర్వహించాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయంపై స్థానిక యువతను రెచ్చగొడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయనను నిర్బంధించినట్లు కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తెలిపింది. వాంగ్చుక్ నిర్బంధాన్ని వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్లపై justice Arvind Kumar, justice Prasanna B వరాలేతో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. దీనిపై ప్రభుత్వం తరపున సాలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపించారు. దేశంపై వాంగ్చుక్ విషం కక్కడాన్ని సమర్థించబోమన్నారు. సున్నితమైన ప్రాంతమైన లదాఖ్ దేశ రక్షణకు చాలా కీలకమని, అలాంటి ప్రాంతాన్ని విడగొట్టాలనే ఆయన ప్రయత్నాలు మంచివి కావని తుషార్ మెహతా కోర్టుకు తెలిపారు. ఈ ప్రాంతాన్ని ఆయన నేపాల్, బంగ్లాదేశ్ తరహాలో మార్చాలనుకుంటున్నారని, అశాంతి రేపాలని భావిస్తున్నారని కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. యువతను ఆత్మాహుతి వైపు నడిపేలా ఆయన చర్యలు ఉన్నాయంటున్నారు. ఈ విషయాలపై తగిన ఆధారాలని కోర్టుకు సమర్పించామని కూడా తుషార్ మెహతా గుర్తు చేశారు. సోనం వాంగ్చుక్ ను జాతీయ భద్రతా చట్టం కింద గత ఏడాది సెప్టెంబర్లో అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం అతడు రాజస్థాన్ జోధ్పూర్లోని సెంట్రల్ జైల్లో ఉన్నారు. టెక్నాలజీ దిగ్గజం వాట్సాప్ ఓనర్లు మెటా కంపెనీకి ఇవాళ సుప్రీంకోర్టు సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. వాట్సాప్ ప్రైవసీ పాలసీ అంశంలో కోర్టు తన హెచ్చరికను జారీ చేసింది. ఈ కేసులో ఇవాళ సుప్రీంలో వాదనలు జరిగాయి. మా దేశ ప్రైవసీతో మీరు ఆటలాడుకోలేరని, మాకు చెందిన సింగిల్ డిజిట్ డేటాను కూడా షేర్ చేసుకునేందుకు అనుమతి ఇవ్వబోమని, మా దేశ చట్టాలను ఫాలో అవ్వకుంటే మీరు ఈ దేశాన్ని విడిచి వెళ్లవచ్చు అని చీఫ్ జస్టిస్ సూర్యకాంత్ అన్నారు. వాట్సాప్ రెండు వేల ఇరవై ఒకటి ప్రైవసీ పాలసీపై కోర్టులో విచారణ జరిగింది. ప్రభుత్వం తరపున సాలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదించారు. యూజర్ డేటాను కమర్షియల్ అవసరాల కోసం వాడుకుంటున్నారని ఆయన ఆరోపించారు. ఆ సమయంలో చీఫ్ జస్టిస్ సూర్యకాంత్ తీవ్రంగా స్పందించారు. మా రాజ్యాంగాన్ని అనుసరించలేని పక్షంలో ఇండియాను వదిలి వెళ్లాలన్నారు. పౌరుల గోప్యతను బహిరంగ పరచడాన్ని అనుమతించబోమన్నారు. ప్రైవసీ పాలసీ నిరక్షరాస్యులకు ఎలా అర్థమవుతుందని కోర్టు ప్రశ్నించింది. కొన్ని సందర్భాల్లో మీ పాలసీలు అర్థం చేసుకోవడం మాకే ఇబ్బందిగా మారుతుందని, అలాంటప్పుడు గ్రామీణ భారతదేశ ప్రజలకు ప్రైవసీ ఎలా అర్థమవుతుందని ప్రశ్నించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.